హైదరాబాద్ నగర కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసేలా ఈ ఏడాది గణేశ్ ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేవలం ఒక పండుగలా కాకుండా నగరం బ్రాండ్ ఇమేజ్‌ను పెంచే గొప్ప వేడుకగా దీన్ని తీర్చిదిద్దాలని భావిస్తోంది. ఈ మేరకు 2025 వినాయక చవితి ఏర్పాట్లపై మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఉత్సవాల నిర్వహణను మూడు విభాగాలుగా విభజించి సమీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. విగ్రహాల ఏర్పాటు, పూజల నిర్వహణ, నిమజ్జనం అనే మూడు దశల్లోనూ పకడ్బందీ ఏర్పాట్లు చేయనున్నట్లు స్పష్టం చేశారు.
తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాల ఏర్పాటు, నిర్వహణ, నిమజ్జనం వరకు కూడా కార్యక్రమాల్ని మూడు దశల్లో మనం సమీక్షించుకుంటూ వివిధ డిపార్ట్మెంట్స్కు సంబంధించి గత సంవత్సరం చేసినటువంటి దానికంటే ఏ విధంగా ఇంకా మెరుగైన విధంగా చేయడము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు ఏ విధంగా మద్దతును, సహకారాన్ని అందించాలి, ప్రజల భాగస్వామ్యం కూడా ఏ విధంగానైతే ఇంతకుముందు భాగ్యనగర్ ఉత్సవ సమితి నుంచి ఇది ఒక ధార్మికము, ధర్మపరమైన కార్యక్రమం కాబట్టి ఇతరులకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా 9 రోజులు ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలి సమన్వయంతో అనేటువంటి అనేక అంశాలు చర్చ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా శాంతి భద్రతలకు సంబంధించి, అదేవిధంగా ట్రాఫిక్ అనేటువంటి రెండు పోలీసులకు సంబంధించి ముగ్గురు కమిషనర్లతో పాటుగా అడిషనల్ డీజీ గారు, డీజీ గారు, ట్రాఫిక్ సంబంధించిన అందరూ కూడా మీకు ఎల్లవేళలా అన్ని రకాలుగా డీసీపీ, ఏసీపీ, సిఐ స్థాయి దాకా కూడా అందుబాటులో ఉంటారు. ఎక్కడ కూడా హైదరాబాద్ సంబంధించినటువంటి బ్రాండ్ ఇమేజ్ కావచ్చు, రాష్ట్ర రాజధానికి సంబంధించిన విషయం లోపల ప్రజలందరి సహకారంతో శాంతి భద్రతలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం ముందు కొనసాగిస్తాం. ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా అటువంటి కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా అందరి సహకారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగుతోంది.